హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties, మీ ప్రసాద్. కొత్తగా అయితే మనం సీతారాంపురం, విజయవాడ సీతారాంపురం మినీ కమర్షియల్ అయితే మనకు వచ్చిందండి. ఇది G+1 అండి. ఇది G+1. పైన అయితే పెంట్ హౌస్ లాగా రేకుల షెడ్ అయితే ఒకటి ఉంది. ఇది 3 కోట్లు అయితే చెప్తున్నారండి. ఇది 141 గజం అండి. 141 గజం, రేటు 3 కోట్లు చెప్తున్నారు. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది సీతారాంపురం ఈస్ట్ ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మినీ కమర్షియల్. పైన వచ్చేసరికి పోర్షన్ వైజ్గా రెండు ఉంటాయండి. అంటే సింగిల్ బెడ్రూమ్స్ రెండు ఉంటుంది. ఇది పైన అయితే బాగుంటుంది. రెండు రెండు సింగిల్ బెడ్రూమ్స్ ఉంటే 141 గజం అండి. వెనక ఒకటి, ముందు ఒకటి ఉంటుంది. కింద వచ్చేసరికి కమర్షియల్ అయితే ఉందండి, గోడం కింద ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఒక పోర్షన్ టైప్ అయితే ఉంటుందండి. ఇది టోటల్గా 3 కోట్లు అయితే చెప్తున్నారు. Thank you.